నంద్యాలలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. నంద్యాల బొమ్మల సత్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణంలో విద్యార్థులు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. కళాశాల ఎన్సీసీ క్యాడెట్లు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు కళాశాల ఆవరణంలో పేరుకుపోయిన చెత్తా చెదారాలను తొలగించారు. కళాశాల పరిసర ప్రాంతాలను శుభ్రపరిచారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శశికళ మాట్లాడుతూ పచ్చదనం, పరిశుభ్రతే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెలలో మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ శైలజ, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో భాగంగా ప్రతి మూడో శనివారము మన కళాశాలలో ఈ విధంగా ప్రోగ్రామ్ ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి ప్రతి ఆ నెల కూడా ఒక్కొక్క నినాదంతో మనం ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నామండి. ఈ రోజు వచ్చేసి వచ్చేసి personal hygiene and community hygiene ఈ రోజు ఉన్నటువంటి అంశం. సో అందులో భాగంగానే విద్యార్థులందరూ కూడా కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. వాళ్ళు పర్సనల్ హైజీన్ పాటిస్తూ అలానే తన చుట్టుపక్కల ఉన్నటువంటి కమ్యూనిటీని కూడా ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, తాను పరిశుభ్రంగా ఉండటం ఉండటం వలన చుట్టుపక్కల అందరూ కూడా అది పాటిస్తే అందరూ కూడా కమ్యూనిటీ మొత్తం పరిశుభ్రంగా ఉంటుంది, మనుషులు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మనం తీర్చిదిద్దొచ్చు అనే నినాదంతో పిల్లలందరినీ ఈరోజు మోటివేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే పిల్లలందరూ కూడా ఈరోజు పరిశుభ్రతపై దృష్టి ఉంచి అందరూ కూడా వాళ్ళ క్లాసెస్ టూ అవర్స్ అయిపోయిన తర్వాత ఈ థర్డ్ అవర్ అందరూ కూడా ఈరోజు అన్ని చేతి చేతబట్టి అన్నీ కూడా పనులన్నీ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ క్లాస్ రూమ్స్ శుభ్రం చేసుకోవడము, తర్వాత క్యాంపస్ క్లీనింగ్లో భాగంగా అందరూ కూడా పిల్లలందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇది ప్రతి వారం ప్రతి నెల.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.